ఇప్పుడు మనం వచ్చేసి భక్త ప్రహ్లాద బడికి అయితే వెళ్దాం. ఈ మార్గం వచ్చేసి భక్త ప్రహ్లాద బడికి అయితే వెళ్తుంది. ఇది వచ్చేసి మాలోల నరసింహస్వామి ఆలయం. ఇటు వచ్చేసి ఏంటంటే వారాహ నరసింహస్వామి దగ్గర నుంచి అయితే వస్తాం. ఆ కింద నుంచి వచ్చేసి ఇది చూసారా, అది వారాహ నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చేది. ఇది వచ్చేసి మాలోల నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఈ ఆలయం పక్కన నుంచి మనకి ఈ భక్త ప్రహ్లాద బడి నుంచి అయితే వెళ్ళొచ్చు. అది వచ్చేసి జ్వాలా నరసింహస్వామి దగ్గర నుంచి వచ్చే ఆలయం వచ్చేసి అది వచ్చేసి. సో ఇప్పుడు మనం వచ్చేసి భక్త ప్రహ్లాద బడి దగ్గరికి అయితే వెళ్దాం. ముందుగా welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి చెప్పండి, వారి చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇక ఇప్పుడు మనం భక్త ప్రహ్లాద బడి దగ్గరికి అయితే ఈ మార్గం నుంచి అయితే వెళ్దాం. ఒక్కసారి ఇక్కడ హిరణ్యకశిపుని బాధలకు తాళలేక దేవతలు శ్రీ మహావిష్ణువుని శరణు వేడతారట. అప్పుడు వారికి అభయం ఇస్తూ స్వామి ఇలా అన్నారు: ఏనాడైతే హిరణ్యకశిపుడు శుద్ధ సాధువుల యందు, దేవతల యందు, ప్రమాణములైన వేదముల యందు, గోవుల యందు, విప్రుల యందు, ధర్మము మరియు ధర్మ పదవి యందున వారి యందు ద్వేషభావనను పెంపొందించుకుని వారి ఎడల అనుచితంగా ప్రవర్తించిన భగవంతుని యందు వైరభావనతో ఉంటాడో అప్పుడు వాడు నశించును. ఇది స్వామి కేవలం హిరణ్యకశిపుని గూర్చి అన్నారు అని మనం అనుకోవద్దు. ఏంటంటే వీటి జోలికి వెళ్తే హిరణ్యకశిపుడికి పట్టిన గతే మనకు పడుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇందులో స్వామి తన పేరును కూడా తాను చివరికి చెప్పుకున్నారు. తనకంటే ముందుగా శుద్ధ సాధువులను, దేవతలను, వేదములను, గోవులను, విప్రులను, ధర్మమును ప్రతిపాదించారు. అంటే స్వామికి ఇవంటే ఎంతో ప్రీతో మనం అర్థం చేసుకోవాలి. వాటన్నిటి యందు గౌరవం పెంపొందించుకొని బ్రతకాలి మనం. ఇప్పుడు వచ్చేసి ఇదంతా ఖాళీ మార్గం అండి. ఇదైతే చాలా అయితే చాలా బాగుంటుంది. ఇది భక్త ప్రహ్లాద బడికి వెళ్ళే మార్గము. ఇక్కడ నుంచి మనకేంటంటే కిందకు కూడా జ్వాలనరసింహస్వామి ఆలయం అయితే కనిపిస్తుంటుంది. ఈ చూడండి ఒకసారి. ఇక్కడ మామూలుగా మనకి ఏంటంటే భక్త ప్రహ్లాద భక్తి యొక్క మార్గం గురించి అయితే మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్క భక్తి మార్గంలో తరించిన మహానుభావుల గురించి మనం తెలుసుకోవాలి. అయితే ముందుగా శ్రవణము అనగా పరీక్షిత్ మహారాజు భాగవతాన్ని విని తరించాడు. తర్వాత రెండవది వచ్చేసి కీర్తనము, శుకబ్రహ్మ భాగవతాన్ని చెప్పి తరించిన మహనీయుడు. మూడవది వచ్చేసి స్మరణము అంటే ప్రహ్లాదుడు, ఎప్పుడూ స్వామినామం చెప్తూ తరించిన మహనీయుడు. నాలుగవ వచ్చేసి పాదసేవనము, లక్ష్మీదేవి అమ్మ గూర్చి ఏమని చెప్పేది, అమ్మ భక్తి తెలియనిది ఎవరికి. ఐదవది వచ్చేసి అర్చనము, పృథు మహారాజు, ఈయన కథ కూడా భాగవతంలోకే వస్తుంది. ఆరవది వచ్చేసి వందనము, అక్రూరుడు. భాగవతంలో దశమస్కందంలో శ్రీకృష్ణ బలరాములను కంసుని వద్దకు తీసుకొని వెళ్ళడానికి వస్తాడు అక్రూరుడు. శ్రీకృష్ణుని పరమ భక్తుడు. ఈయన చేసే వందనానికి శ్రీకృష్ణుడు పొంగిపోయాడంటే ఎంత గొప్పవాడో మనం అర్థం చేసుకోవాలి. 7 దాస్యం, ఆంజనేయ స్వామి. స్వామి హనుమ యొక్క దాసభక్తి వారు శ్రీరామచంద్రమూర్తిని సేవించిన తీరు తెలియని వారు ఎవరూ ఉండరు. 8 సఖ్యం, అర్జునుడు. శ్రీకృష్ణార్జునుల బంధములో లోకహీనతమైంది కదా.
ఇక తొమ్మిదవ తిథి ఆత్మనివేదనం. బలి చక్రవర్తి వామన అవతారంలో స్వామిని 3 అడుగుల నేల దానమిచ్చి 3 అడుగు ఎక్కడ పెట్టాలి అంటే తన శిరస్సు చూపించి స్వామికి తనని తాను సమర్పించుకున్న తరించిన మహనీయుడు. ఇక చూసారా, ఇక్కడ నుంచి అయితే మనకి దిగువ అహోబిలం ఎగువ అహోబిలం కనిపిస్తుంది కదా, ఆ కిందగా నుంచి అయితే ఒకసారి పైకి వెళ్తే మనకి ఇంకా బాగా అయితే కనిపిస్తుంటుంది. ఈ 9ంటిని నవవిధ భక్తులు అని అంటారు. ఈ నవవిధ భక్తులలో ఏ మార్గాన్ని ఎంచుకున్నా మనం స్వామిని పొందే పునరావృత్తి రహిత స్థితిని పొందవచ్చు. అయితే మనం ఆ నవవిధ భక్తుల గురించి కూడా ఒక్కసారి విందాం, అవి ఏమిటనేది, ఎలా అనేది. ఎగువ అహోబిలం చూసారా, ఎగువ అహోబిలం కొండ ఇక్కడి నుంచి భక్త ప్రహ్లాద బడి దగ్గర నుంచి అయితే ఇలా కనిపిస్తుంది వ్యూ వచ్చేసి మనకి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అంటే అంత బాగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ చూద్దాం ఒకసారి ఆ నవవిధ భక్తులు అనేది ఒకసారి. భగవంతుని లీలలను వినడం కూడా శ్రవణము అంటారు. రెండవది వచ్చేసి ఆయన లీలలను కీర్తించడం కూడా ఒక మార్గమే, భక్తికి మార్గమే. అదే పనిగా భగవంతుని నామస్మరణ కూడా చేయడం కూడా అది ఒక మార్గమే. తరువాత స్వామివారి పాదసేవనము చేయడం కూడా ఒక మార్గమే. తర్వాత స్వామిని అర్చించడం కూడా ఒక మార్గము. భక్తితో వందనం చేయటము కూడా ఒక మార్గమే. దాసాభక్తితో స్వామిని దాసుడననే భావంతో ధ్యానము చేయటము ఒక మార్గమే. స్వామిని నా చెలికాడు అనే భావనతో సఖ్యం చేయటం కూడా ఒక మార్గమే. స్వామి నీవే నా సర్వస్వము, ఈ మనోవాక్యమును ఉన్నది నీ కొరకే అనే భావంతో ఆత్మనివేదన చేయడము కూడా ఒక మార్గమే. చూడండి, ఇక ఇక్కడి నుంచి చూస్తే మనకి ఎగువ అహోబిలం అనేది పూర్తి ఆలయాన్ని అయితే మనం చూడొచ్చు ఒకసారి. చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి మనం వచ్చే మార్గం, భక్త ప్రహ్లాద బడికి వెళ్ళే మార్గం. అయితే ఇక్కడ స్వామివారు ఏంటంటే యోగా ముద్రలో కూడా స్వామివారు మూడో కన్నుతో అయితే ఉంటారు నరసింహస్వామివారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఆలయం తెరిచి ఉన్నప్పుడు మాత్రమే మీరు ఆ యొక్క విగ్రహాన్ని చూడగలరు. చూడండి, ఈ కొండ మార్గాలు అయితే ఎంత ఎంత ప్రకృతి ఒడిలో ఎంత బాగుందో అసలు. ఇదండి, ఇది మనం వచ్చేసే మార్గం. ఇది వచ్చేది ఇక్కడ కొంతమంది అప్పటికే వచ్చారు. పూజారి గారు వచ్చినప్పుడు ఏంటంటే స్వామివారి యోగా ముద్రలో కూర్చొని ఉండి మూడో నేత్రంతో అయితే ఉంటారు. ఇక్కడ కలిగిన ఉన్న మూడో నేత్రంలో ఉన్న స్వామివారు ఇక్కడ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకు నీరు కూడా పారుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎటువంటి ఇబ్బంది అయితే మనకు ఉండదు వాటర్కి అయితే. అయితే ఇక్కడ కొద్దిగా కోతులు అయితే మేము వచ్చినప్పుడైతే కోతులు కొద్దిగా ఉన్నాయి. సో అలాంటివి కొద్దిగా చూసుకోండి, జాగ్రత్తగా అయితే వహించండి. ఇదిగోండి, ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఇది ప్రహ్లాద బడి, ఇదంతా ప్రహ్లాద బడి యొక్క ఆవరణం, ఇదంతా మనకు కనిపించేదంతా. సో ఇదంతా ఇక్కడ చిన్న కోనేరు, చిన్న గుంటలాగా అయితే ఉంటుంది, ఒక గుండంలాగా చూడండి. అది మీకు చూపిస్తాను ఒకసారి. ఈ ప్రకృతిని ఆస్వాదించాలి అనుకునేవారు మాత్రం నిజంగా ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా కూడా ప్రశాంతత వాతావరణం అయితే నెలకొంటుంది. ఇదిగోండి, చిన్న కోనేరు, అలా చిన్న గుంట.
ఇక్కడ వచ్చేసి వీరంతా మనకి అక్కడ కనిపిస్తుంది, అక్కడి నుంచి మనం రావాలి. వీరంతా మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం అయ్యారు. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు ప్రహ్లాద బడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇదంతా బడి. స్వామివారికి ఆలయం అనేది మనకి చూడాలి కదా. ఆ ఆలయం అనేది ఏంటంటే ఒక ఇదంతా కొండ చర్య అండి. ఇదంతా ఇక్కడ నీటిని చాలా శుభ్రంగా అయితే ఉంటాయి, ప్రస్తుతం బాగా తాగొచ్చు కూడా. చూడండి, ఇదంతా కొండ చర్య నుంచి ప్రతి ఒక్కరూ రావాల్సిన ప్రదేశాలు ఇవి. ఆహ్లాదకరానికి, ఆనందానికి ఎంతో ప్రాచుర్యం పొంది ఇదంతా ప్రహ్లాద బడి. మనకు అక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ కొండ చర్యలలో ఆ దూరం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చిన్న వాటర్ ఫాల్, చిన్నదైతే వాటర్ ఫాల్ లాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎప్పుడు వాటర్ అయితే ఇలా వర్షాకాలంలో ఇంకా ఎక్కువ వస్తుంటాయి. సో వర్షాకాలం అయితే ఎవరు రావద్దు దయచేసి. ఇక్కడ మిగతా రోజుల్లో అయితే ఇప్పుడు పూజారి గారు అయితే పొద్దున్న 9:30కి అలా వస్తారు. 9 గంటల నుంచి సాయంత్రం వరకు అయితే ఉంటారు ఇక్కడ. ఇదిగోండి, ఇది ఇలా వెళ్ళాలి చూడండి, పైకి వెళ్తే ఇది మనకి ప్రహ్లాదవాడి అని చెప్పారు కదా. ఇది ఈ స్వామివారి యొక్క ఏంటంటే మేము తర్వాత పూజారి గారు వచ్చారు. సో స్వామివారిని దర్శించుకొని మేము వెళ్ళిపోయాం బయటికి. లోపలైతే తీయకూడదు కదా, మనం తీయలేదు. ఇదంతా బయట వాతావరణం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం చూసింది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe చేయండి.